నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు. ఈరోజు ఇల్లందు పట్టణంలోని జగదాంబ సెంటర్లో జిల్లా ఎస్పీ ఆదేశానుసారం డీఎస్పీ ఆధ్వర్యంలో జగదాంబ సెంటర్లో వాహనాలు తనిఖీలు చేయడం జరిగింది. వాహనాలకు నెంబర్ ప్లేట్ లేని వారికి, అదేవిధంగా లైసెన్స్ ఇన్సూరెన్స్ లేని వారికి కౌన్సిలింగ్తో పాటు పలు జాగ్రత్తలు చెప్పడం జరిగింది. నెంబర్ ప్లేట్ లేని వాహనాలకు జరిమానా విధించారు. నెంబర్ ప్లేట్ పెట్టిన తర్వాతనే వెహికల్స్ పంపించడం జరుగుతుందని, అదేవిధంగా డీఎస్పీ వాహనదారులకు కౌన్సిలింగ్తో పాటు సైబర్ నేరాలపైన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సిఐ బత్తుల సత్యనారాయణ, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని కొట్టింది ఏంది? చాలానే కొట్టిందిగా.
నడవండి, అందరూ మాకు సహకరిస్తే మేము చిన్నగా చిన్నగా పాయిజన్ ఒకళ్ళతో ఇద్దరు ముగ్గురు నలుగురు అక్కడ వేల మంది చనిపోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి గాంజా నిర్మూలన అనేది భారీ ఎత్తున జరుగుతున్నది. జాగ్రత్త. ఈ బండికి మాత్రం ఇప్పుడు మీకు దరిదాపు పనిష్మెంట్ బాగా ఉన్నది. ఈ బండ్లన్నీ మేము పోలీస్ స్టేషన్లో పెడతాం. మీ ఆర్సీ బుక్ నెంబర్ ప్లేట్ వేసిన తర్వాతనే బయటికి పంపిస్తాం. అర్థమైందా? ఎందుకంటే వితౌట్ నెంబర్ వేసుకొని తిరగడం అనేది నేరం. ఒకసారి వార్నింగ్ ఇచ్చాము మొన్న, కొంతమందిని నెంబర్ ప్లేట్ పెట్టుకుంటే వదిలిపెట్టాము. కానీ ఇప్పుడు కొత్త చట్టాల్లో మాత్రం వదిలిపెట్టేది లేదు. పనిష్మెంట్ మాత్రం పక్కా ఉంటుంది, భారీ ఎత్తున ఉంటుంది. కొద్ది జాగ్రత్తగా ఉండండి, అందరూ సహకరించండి. చట్టాలు అందరికీ సమానమే, నువ్వైనా నేనైనా ఎవరున్నా. ఎందుకంటే చట్టాన్ని అందరూ గౌరవించవలసిందే. కాబట్టి మనం అందరం కొద్దిగా దృష్టిలో పెట్టుకొని చేయాలి. అందులో పాత పద్ధతి లాగా బండి ఆపంగానే ఆగడం, చూపించుకొని పోవడం అనేది. అంతకుముందు ఏం చేస్తారు, ఆపుతుంటే వాడు స్పీడ్గా కట్టుకొట్టి వెళ్ళిపోతుంటాడు. అట్లా జరిగి ఎక్కడైనా ఏమైనా ఇన్సిడెంట్ అయితే మాత్రం వాడికి తెలుసా 10 సంవత్సరాల పై చిలుకున్నది. మీకు హిట్ అండ్ రన్ అంటే తెలుసు కదా, ఒక లారీ ఒక మనిషిని కొట్టేసి పోతాడు వాడు. అదే లారీ వేరే చోట ఎక్కడైనా దొరికితే వాడి మీద మర్డర్ కేసు పెడుతున్నారు. 304B అని చెప్పేసి ఆ కేసులో ఇప్పుడు కొత్తగా వచ్చింది. మినిమం 10 సంవత్సరాలు ఉంది, 10 సంవత్సరాలు ఉంది. అదే పాత పద్ధతిలో అయితే 304Aలో 10,000 ఏదో ఫైన్ వేసేసి వదిలిపెట్టేది. కానీ ఇప్పుడు మాత్రం మినిమం 10 సంవత్సరాలు ఉంది దాని మీద. అందుకే ఎప్పుడైనా యాక్సిడెంట్ అయితే వాడిని మీరు హెల్ప్ చేయండి. మీరు ఏదో అనుకోకుండా జరిగింది సార్, ఇది తప్పు అయిపోయింది సార్ అని చెప్పేసి అక్కడే ఉండి వాడిని కొద్దిగా హెల్ప్ చేస్తే వాడంతటా వాడే మీకు సహకరిస్తాడు. ఏంటి, అవును సార్ నేను రాంగ్ రూట్లో ఏదో పోతున్నా, నేను హార్న్ కనబడలేదు, ఏదో ఆలోచించుకుంటూ పోతున్నా, ఏదో తగిలింది, కింద పడ్డా, కాబట్టి వాడు నాకు హెల్ప్ చేసిండు, ఇది చేసిండు అంటే అది చాలా ఇది. అందుకే ఫస్ట్ అడుగుతాడు ఎవడైనా యాక్సిడెంట్ అయిపోయిన ఎవడు చేసిండంటే వీనే చేసిండు సార్ అంటే ఏం చేసిండు వాడు, నీకు హాస్పిటల్ తీసుకెళ్ళి అంటారు. అయినప్పుడు ఆ మనిషిని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి అక్కడ మన పేరు రాపిస్తే వాడికి గవర్నమెంట్ నుంచి రివార్డ్ ఇస్తున్నారు. గవర్నమెంట్ నుంచి అతనుకు పైసలు ఇస్తారు. అట్లాగే కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఎప్పుడైనా ఆగస్టు 15 కానీ జనవరి 26లో వాళ్ళకు సన్మానిస్తారు. ఎందుకంటే ఒక మనిషికి ప్రాణాన్ని రక్షించిండి అని చెప్పి అది దృష్టిలో పెట్టుకోండి. అంతకుముందు పద్ధతిలో పోలీస్ స్టేషన్ పిలుస్తారు సార్, కోర్టు పిలుస్తారు సార్ అనేది అంత లేదు ఇప్పుడు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.